ఒక చిన్న గ్రామంలో రంగు అనే పిల్లవాడు ఉండేవాడు. అతనికి ప్రకృతి అందాలంటే చాలా ఇష్టం. పక్షులు, చెట్లు, పూలతో ఆయన రోజంతా కాడు. ఒక రోజు గ్రామం దాటి ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతను ఎన్నడూ చూడని అద్భుతమైన పిట్టను చూశాడు. ఆ పిట్ట రెక్కలు వజ్రాల్లా మెరుస్తూ, వానరంగు రేఖలతో వెలిగిపోతూ ఉండేవి. రంగు ఆశ్చర్యపడి ఆ పిట్టను ప్రేమగా మాట్లాడాడు. అమ్మో! నీ అందం చూస్తే నా కన్నులే తిప్పుకోలేకపోతున్నాయి. నువ్వెక్కడినుండి వచ్చావు? ఆ పిట్ట మధురమైన స్వరంతో మాటలాడింది. నేను ఈ అడవికి రక్షక పిట్టని. నీ మనసు నిష్కల్మషంగా ఉండడంతోనే నేను నీకు కనబడగలిగాను. రంగు ఆశ్చర్యపోయాడు. అందరికీ నువ్వు కనపడవా? అని అడిగాడు.
పిట్ట నవ్వుతూ చెప్పింది, మానవులలో స్వార్థం, ఈర్ష్య, కోపం ఉంటే నా అందం వారికి కనబడదు. నిష్కల్మష హృదయంతో ఉన్నవారికి మాత్రమే నేను కనిపిస్తాను. రంగు ఆ మాటలు విని ప్రతిరోజు మంచి పనులు చేయాలనే సంకల్పం చేశాడు. కాలక్రమేణా రంగు ఆ గ్రామంలో అందరికీ ప్రేమగా, సహాయం చేసే అబ్బాయిగా ప్రసిద్ధి పొందాడు. పిట్టను మాత్రం మరెవరూ చూడలేకపోయారు. కాని గ్రామంలో సద్భావం, సంతోషం మాత్రం పిట్టవలే ఎల్లప్పుడూ మెరిసి ఉండేది. శుభ్రమైన హృదయంతో ప్రేమను, సహాయాన్ని పంచుకుంటే జీవితంలో నిజమైన అందాన్ని చూడగలుగుతాం.